కూడా నలుగుట్టుకొని రాలేదా?
ఇగోమ్మ ఎడరా.
ఆయన రాయించిండు అయ్యగారు, ఈ రాయింది ఏంటి అని.
ఆ, ఆ,
ఖచ్చితంగా దాన్నే కడిగి మొత్తం ఇచ్చేసాడు.
ఉమ్.
ఇక అది మనకు నిరూపం.
అదే యువతల పక్క అయితే కొంచెం అదే రూపం అవుపడుతుంది, ఆ ముఖము అదంతా అవుపడుతుంది కదా. ఆ, మీసాల లక్ష్మీ నరసింహస్వామి అనేది.
అన్నీ
అవతల అభయ వెంకటేశ్వర స్వామిది కొంచెం మనకి ఇప్పుడు కడిగారు కదా మంచిగా విగ్రహాన్ని.
కడిగిను ఇట్లా మీకు అట్లా నామక అట్లా కనపడుద్ది అని చెప్పిండు.
ఆ, ఆ, ఉమ్,
కొద్దిగానే కనపడుద్ది
ఈయన పాదాలు ఇటు కానొస్తున్నాయి అన్నాడు.
రూపం అని చెప్పాడు.
ఉమ్,
అది
వెంకటేశ్వర స్వామి పాదాలు మంచి కానుంచి కాని రానట్టుగా కానొస్తుండ అన్నాడు.
ఇమ్మర్సుగా చూడండి అయ్యా, అవుపడతాయి అంటుండు. నిన్న ఫోన్ చేశాను కదా.
ఎమ్మర్సిగా చేయాలి. మొన్న మురిపి ఎప్పుడు చేసాడంటే అసలు ఇంకా బాగా నల్లగా వచ్చేసింది బండ, అప్పుడు వచ్చేసింది, బాగా రుద్దేశారు.
ఉమ్, ఉమ్, ఆ. ఇప్పుడు ఓన్లీ మీ ఇంటి వాళ్ళ వరకేనా శుక్రవారం శుక్రవారం చేసేది?
ఏ లేదు లేదు, అందరు వస్తారండి,
అంటే ఇది చూడండి,
ఆ,
మీరు రాలేదుగా పొద్దున్నే.
ముడుపులు కట్టుకోవటం, వందలు కొందలు వేయటం, గుండీ కూడా పెట్టాం.
అదే అదేలేండి.
మొత్తం జనం మొత్తం వరదే రోజు.
ఓ జనం వస్తనే ఉన్నారు.
ఆహా, ముడుపులు కూడా కట్టిపోయారుగా.
ఓ ముడుపులేంది కొద్ది కాదు, లక్ష రూపాయలు ఎత్తా గుడి కట్టేస్తాను వచ్చాడు.
ఇగో ఇగో ముడుపులు కూడా కడుతున్నారు.
ఉమ్, అదే అదే అదే.
ఓ అర్థం అయిపోతున్నాయి.
ఆ,
కాతి జనం రావట్లేదండి రోజు.
ఓ జనాలు
అదేలే.
వస్తూనే ఉంటారు.
పద్రపాట శుక్రవారం శనివారం వస్తున్నారు.
ఇగో కొబ్బరికాయలు మస్తు రోజు
అమ్మాయి
ఆ,
వాళ్ళకి దేవుళ్ళు విగ్రహాలు కూడా వస్తున్నాయి.
దీపారాధన చేయలేదా?
ఆ,
ఉగ్రాలే మొత్తం, ఏడ బొర్లుతున్నారు మొత్తం.
చేద్దాం చేద్దాం ఆగు, ముందు పానకం అభిషేకం చేద్దాం.
ఆ,
రోజుకి
అట్లా గ్లాసులు దానిపోయినా
చిన్న గ్లాసులు అక్కడ చిన్నదా
ఉమ్,
చేశాను చెప్పవే బావకి గిలాసులు
అదో చేస్తాను
పొద్దురా.
వాడు మళ్ళీ నా అప్పుడే.
ఎందుకు ఇది?
అసలు మేము సంవత్సరం నుంచి అంటే మేము లెక్క చేయలే.
ఆ, అసలు ఎట్లా ఫస్ట్ ఎవరికి ఆయనకి?
ఇట్లా రోజు అప్ అండ్ డౌన్ వస్తాడండి మా ఊరు సాకలలో.
ఆ, ఆయన ఆయన రావట్లేదా మరి ఇప్పుడు శుక్రవారం శనివారం దేవుడి దగ్గరికి?
ఓ వస్తూనే ఉండు ఆయన వస్తాడు, పొద్దున్నే దండం పెట్టుకొని పోతుండు మళ్ళీ పనికి.
ఆ,
ఆయన పొద్దున్నే స్నానం చేసి ఖమ్మం పోతాడు ఆటో వేసుకొని.
వచ్చేటప్పుడు పోయేటప్పుడు
ఆ.
పోత పోత ఇక్కడ దిగి దండం పెట్టుకొని పోతాడు.
మ్, శుక్రవారం శనివారం మరి కొంచెం ఉండొచ్చుగా, ఒక పది పదింటి దాకైనా.
అసలు మేము లెక్క చేయలేదు.
ఇక ఆయనకి ఇక ఈ జనం ఆయనకి ఉంటారుగా ఎక్కించపోయే వాళ్ళు కిరాయోళ్ళు.
ఆయన యొక్క పని చేసుకుంటేనే ఇది ఇంటికాడ.
ఆహా. దేవుడు చూపిస్తాడుగా, దేవుడు వచ్చిండు ఇంకేంది.
తేపాలు కడకరమ్మ.
తగిలేవి బాయ్.
పానకంతో అభిషేకం అమ్మ.
అభిషేకం చేయాలి వడపప్పు
ఆహా.
ఆయనకి పానకం అంటే ఇష్టంగా
శుక్రవారం
ఆ.
పానకం అను
శుక్రవారం
వ- వడపప్పు
వడపప్పు పెట్టమన్నాడు.
వడపప్పు.
పానకం. ఆ.
ఆగని ఆగని
ఎక్కడికైనా పోయేది గ్లాసులు తెమ్మన్నారు మళ్ళీ.
అసలు ఫోన్ లేకపోతే ఆయన ఎవరితో మాట్లాడుతున్నారు.
నువ్వు పోయివే.
ఆ కాసి నుంచి ఈ అటు పెట్టాను తల ఇల్లు పోయి వచ్చిన తర్వాత
అటు పెట్టు.
ఎక్కడికి వచ్చారా
పక్కకు ఏం పసుపు
మరి? ఆ గ్లాసులు పట్టరండి అవి.
ఇందులోనేనా?
ఆ గ్లాసులు ఏమొద్దులే ఇప్పుడు, గ్లాసులు ఎందుకు, తర్వాత చేయవచ్చు కానీ గ్లాసు.
ఇగో ఇది కిందది కిందది
పాసుకొచ్చి నువ్వు
తొందర రమ్మను.
పాసుకొచ్చి నువ్వు పొల పూలు
స్వామివారికి అలంకరణ పానకంతో అభిషేకం అయిపోయింది. పానకం వడపప్పుతోటి అయితే ఇప్పుడు ప్రస్తుతానికి స్వామివారికి నైవేద్యంగా పెట్టడం జరుగుతుంది.
అయ్యాను తీయగాని గ్లాసులు
పసుపు ప్యాకెట్
ప్రస్తుతం ఇంకొక నెల నెల పదిహేను రోజుల తర్వాత స్వామివారి ఏంటో
ఏడను అన్ని ఖాళీయే ఉన్నాయి.
ఒక కట్ట పట్టరా మన
చూపించుకుంటానైతే వీళ్ళకి కుటుంబ సభ్యులకు చెప్పడం జరిగిందట.
తెచ్చినవి ఇందులో లేవు, ఒకటి
తెచ్చిన
ఇచ్చిన వచ్చిన లేదు.
అంటే ఇక్కడికి ఉదయాన్నే వచ్చిపోతున్న భక్తులు భారీగా అయితే అంటే వచ్చిపోతున్నారు.
తెస్తా.
ఇక్కడ ముడుపులు కూడా కట్టడం అయితే జరుగుతుంది.
ఏనన్నా కొట్టుకాడ అందుకురా
వాస్తవానికి స్వామివారి దగ్గరికి వస్తే కోరిన కోరికలు అయితే నెరవేరుతాయని అయితే
కట్ట తీసుకురా.
తొందర రమ్మను, తర్వాత లేదని
చెప్పడం జరుగుతుంది. చాలామందిని అయితే మనం కనుక్కోవడం జరిగింది.
తొందరగా రమ్మని అభిషేకం వాళ్ళు అమ్మటే రావాలి, మీరు ఆలస్యం చేయొద్దు.
అందరూ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని కోరికలు నెరవేరినాయని కూడా కొంతమంది మనతో చెప్పడం జరిగింది. సరే, ఇక్కడికి వచ్చినాక స్వామి మొక్కితే వరం ఇస్తానని చెప్పేసి అయితే మనం ఇందాక ఇద్దరు ముగ్గురిని అయితే మనం కనుక్కోవడం జరిగింది.
కుదరదు.
అగో మొత్తం ముడుపులు కట్టుకుని పోతున్నారండి, వారం వారం వచ్చేస్తున్నారు.
ఇప్పుడు పైన ఏమన్నా వేయమంటావా? ఏమన్నా
పైన కాదు ఏడ
ప్రతి శుక్రవారం శనివారాల మధ్యలో అయితే ఇక్కడ కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. అది కూడా ఇప్పుడు ప్రస్తుతానికి కుటుంబ సభ్యులతోటే నిర్వహించడం అయితే జరుగుతుంది.
పైన అంటే ఏడయ్యండి తల మీద
నెక్స్ట్ ఇక్కడికి వచ్చే పూజారి ఎవరైతే ఉన్నారో ఆయన గారు అయితే ఒక నెల నెల పదిహేను రోజుల తర్వాత ఈ కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో అది మొదలు పెట్టుకోమని చెప్పడం అయితే వీళ్ళకి కుటుంబ సభ్యులకు చెప్పడం జరిగిందని చెప్పేసి అయితే వీళ్ళు చెప్తున్నారు.
ఏడయ్యాలి దీని మీద మరి ఇటు వేస్తే మొత్తం కానరాదు. కింద కూడా వేస్తాం లేదా?
తల మీద వేయకూడదంట అసలు,
ఎవరన్నారు అయ్యగారు అసలు వేసింది ఆడక.
ఆయన అడగాలి.
ఇవి జింపు అడిగిన ఇంకో బిందెదే మూడైతే.
ఇందులో పెడతాను
ఒక ఇసరాకు కడుగు, రాయి కడుపు అవి వాడబాక నీళ్ళు.
ఏనీలా
నువ్వు తెపాల్లో తెచ్చుకో నీళ్ళు, తెపాల్లో తెచ్చుకొని ఆ రాయి కడిగి ఇస్తరాకులు నలగొట్టు. అది చాలే కానీ ఇవి కింద శుభ్రంగా ఇది కింద కడుగుదంతే.
జారిపడుతుంది జాగ్రత్త.
అదే కొద్ది
ఓకేనా? ప్రస్తుతం ఇక్కడ మనం ముదిగొండ మండలం ఖమ్మం జిల్లా పెదమండవ గ్రామంలో అయితే మనం ఉండటం జరిగింది. పెదమండవ గ్రామంలో అయితే ఇప్పుడు ఎవరి స్థలంలోనైతే దేవుడు వెలిసారో వారు ప్రతి శుక్రవారం శనివారమే కాకుండా మిగతా రోజుల్లో కూడా వచ్చి స్వామివారికి వడపప్పు పానకంతో అభిషేకాలు చేసి అయితే పలహారాలు అయితే పెట్టడం జరుగుతుంది.
పలారం తీసుకొచ్చానా?
అంతేకాకుండా ఇక్కడ దేవుడు ఎవ ఎప్పుడైతే వెలిసారో అప్పుడే వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు. ఇక్కడ దేవునికి సంబంధించి భక్తులకి ఇబ్బంది లేకోకుండా దేవుని దగ్గరికి కరెంట్ లాగడం కానీ, ఒక రూమ్ కట్టియడం కానీ ఇంకేదైనా చేద్దాం అనుకున్నారు. కానీ ఈ తరుణంలో మన లక్ష్మీనరసింహస్వామి కళ్యాణం అయిపోయిన తర్వాత మంచి రోజులు ఉన్నాయని చెప్పేసి అయితే ఇక్కడ పూజారి అయ్యగారు చెప్పడం జరిగింది. మంచి రోజులు ఆ పూజారి అయ్యగారు చెప్పిన తరుణం అది అయిపోయిన తర్వాత ఇక్కడ ఈ దీనికి సంబంధించినటువంటి ఈ భూమికి సంబంధించినటువంటి యజమానులు ఎవరైతే ఉన్నారో వారు అవి మొత్తం కూడా చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అంతేకాకుండా వారి మాటల్లో ఈ దేవుడి గురించి అడిగి కనుక్కునే ప్రయత్నం అయితే మనం చేద్దాం.
ఇక దేవుడు కనపడుతుండని చెప్పడం జరిగింది. కనీసంగా ఇప్పుడు సంవత్సరం నుంచి కూడా చెప్తున్నాడు. ఒక నాలుగైదు నెలల క్రితం మేము కొద్దిగా అంటించుకున్నాం. అంటించుకుంటే ఇక్కడ నేను చూపెడతానని చెప్పి అన్నాడు. అని అంటే ఇక్కడికి వచ్చి అన్ని చూశాక మాకేమో ఆయన చూపించలేకపోయాడు. మేము ఇక అన్ని గురించి మేము అంటించుకోలేదు. అంటించుకోకపోతే ఈ గ్రామంలో అన్ని క్యాస్టుల వారికి ఒంటి మీదకి వచ్చి చెప్పటం జరగటం, ఇక్కడికి రావటం, కొబ్బరికాయలు కొట్టుకోవటం ఇవన్నీ ఇది చేస్తున్నారు. బాగా చేస్తుంటే ఇదంతా ఏంది సరే మీరు అంటించుకోవట్లేదు, మీ చేలో వచ్చింది దేవుడు అని చెప్పి అందరూ ఊళ్ళో అంటున్నారు. అంటుంటే దానికి మేము ఒక అయ్యగారిని హైదరాబాద్ నుంచి రప్పించాం. రప్పిస్తే మొత్తం ఇక్కడ చూసి వెనకాడ ఈ గుట్ట మీద పర్యటించిండు. పర్యటించి ఇక్కడ దేవుడు ఉన్నాడు అని చెప్పాడు. సరే మరి ఎట్లా ఏంటంటే అక్కడ అప్పుడు ఆయన ఒక పట్టాని నిర్మించాడు. నిర్మించి చుట్టూ దీనికి ఎవరైనా ఇక్కడికి రావద్దని చెప్పాడు. చెప్పిన తర్వాత ఈ మధ్యలో ముక్కోటి ఇవన్నీ అడ్డం వచ్చాయి. ఆయన రావటానికి అయ్యగారులకి వలపడలేదు. తర్వాత మొన్న పదకొండో తారీఖు పోయిన మొన్న పదకొండో తారీఖు నిర్మించాడు, అది డేట్ పెట్టాడు. ఆ డేట్ ప్రకారం గ్రామస్తులందరూ ఊళ్ళో ప్రజలంతా తలా ఇన్ని వేసుకొని గ్రామం డబ్బులుంటే మంచిగా ఇక్కడ ఇక్కడ ఈ జైసీ పెట్టి బయటికి తీయటం జరిగింది. ఆ దేవుణ్ణి ఇక్కడ తీసి అభిషేకం చేసి నిలవబెట్టి ఇక్కడ ఉన్నాడు. ఈయన మీసాల నరసింహ స్వామి, వెంకటేశ్వర్ల స్వామి. చేద్దాం వద్దంటుండు. ఎప్పుడో వేసేవాడిని లైన్ కూడా ఆ నుంచి మేము చూసి వచ్చిను రింగులు ఇది ఎనమడి తీసి ఆడ పెట్టాలని ఒక మూడు వేల రూపాయలు అయితే వచ్చేసి పోయి రానించి ఇవన్నీ లైన్ చేస్తే వద్దు మీరే పెట్టబోకంటాడు అన్నాక అన్నీ పెట్టే టెంట్ వేసేవాళ్ళమే.
అవును, స్వామివారికి అయితే అలంకరణ చేయటం అయితే జరుగుతుంది.
అసలు ముంగల అలంకరించేవాళ్ళమే. ఎన్ని రోజులు సాగబెట్టి ముంగల ఏదట్ట కానీ ఇటుకలతోటి పెట్టి అమర్పించి పైన నాలుగు రేకులు మంచి వేద్దాం చూసాం. చేసి ఆడ టెంట్ వేద్దాం చూసా. లైట్ పెడితే ఎప్పుడైనా
ఎవరన్నా వచ్చినా దేవుడి దగ్గరికి.
అది కాక ఇప్పుడు అది ఆ స్తంభం ఉందండి.
అవును,
ఆ స్తంభం కాడ రెండు గదులు కట్టిస్తాను కట్టిస్తాను నేనే. రోడ్డు మాదే కదా. ఆ స్తంభం కాడ రెండు గదులు కట్టిస్తే మాకు మంచి చెడుకి ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇక్కడ ఉంటామండి మేము అందరం.
రెండు మూడు అయ్యి మందంగి
దేనికైనా పనికి వస్తుంది, వచ్చిన వాళ్ళైనా ఉంటారు. ఇక దేవుడైనా ఆయన ప్రవేశించింది కదా.
అవును.
నా ఆలోచన అదే అండి. ఆ దేవుడు మరి బుద్ధి పుట్టి ఇచ్చేస్తే నేను అదే చేయాలని నా ఆలోచన.
ఏదైనా మంచి చేద్దామని ఆలోచనలో ఉన్నారు.
అంతే కదా, మనకి అది చెడిపోయేది కాదు కదా.
అవును.
మంచిగా తీసి రెండు గదులు రేకులు వేసేస్తా,
ఆ కవర్లో దాంట్లో కొబ్బరికాయల కవర్లో
వరండా చేసి వెళ్ళి పెడితే వచ్చిన వాళ్ళు మంచి చెడు అయినా అట్నే ఉంటారు, కలిసి నిలబడతారు. ఎండాకాలం ఉంటుంది కదా,
కొద్దిగా పక్కకి పెట్టాను
అవును.
చాలా చాలా దూరం నుంచి వస్తున్నారండి.
గాలి దోలకుండా.
లక్ష రూపాయలు అని ఫోన్ ఇచ్చిపోయాడు ఆయన, నెంబర్ ఇచ్చిపోయాడు. ఇంకొక ఆయన యాభై వేలు నేను మందిరం కట్టిస్తాను నెంబర్ ఇచ్చిపోయింది. ఇది పెట్టండి ఇప్పుడు గుడికి అరికెటాలు మీరు మొదలు పెట్టొద్దాడు అయ్యగారు.
అయ్యగారేమో ఇప్పుడు మొదలు పెట్టొద్దు అన్నారు.
అది దానికోసం ఆగినాం.
పాలు పొంగీయటం కానీ నరసింహస్వామి జయంతి తర్వాత,
జయంతి అంట అసలు వద్దన్నాడు.
పాలు పొంగేయటం కూడా ఇప్పుడు లేదు ఇక.
నరసింహస్వామి జయంతి తర్వాత నైవేద్యం పెట్ట డైలీ నిత్య నైవేద్యం
జయంతి అయిపోయాక, స్వామి నరసింహస్వామి జయంతి అయిపోయాక, జయంతి అయిపోయిన తర్వాత నిత్యం పెట్టాలన్నాడు.
నిత్యం పెట్టాలి.
ఇక అప్పుడు చూస్తామండి, అది వేసి ఒక అయ్యగారిని చూసుకొని మాట్లాడి
ఇప్పుడు ఇక్కడ మీసాల లక్ష్మీ నరసింహస్వామి, గోవిందరాజు, అభయ వెంకటేశ్వర స్వామి.
అభయ వెంకటేశ్వర స్వామి
అభియా వెంకటేశ్వర
మరి ఇప్పుడు కొరివీరన్న అనే ఆయన అన్నాడు, మరి ఇంకొన్నారా కింద?
కింద ఉన్నారని చెప్తున్నారు.
ఉన్నారని ఇప్పుడు ఆయన పట్టు, ఇంకా కూడా అదే వాదన మనం.
అదేలే, కొరివీరన్న అనే విషయం అయితే ఫస్ట్ టైం అవుతుంది నా. జనం కూడా తక్కువ వస్తున్నారు కాబట్టి ఆయన చెప్పిన తర్వాతనే పులిహార పెట్టుకోవటం, లేకపోతే టెంట్ అయితే ఎవరైనా వచ్చిన వాళ్ళకి కూడా ఇబ్బంది లేకోకుండా స్టార్టింగ్ కాబట్టి
హలో, వల్లభాయ్ రోడ్డే. కొంచెం ముందుకు రండి. క్రాస్ రోడ్ కానీ కొంచెం ముందుకు వస్తే గుదిమల్ల రోడ్డు ఉంటుంది, బోర్డు ఉంటుంది ఆడ, బోర్డే ఉంటుంది గుదిమల్లని.
అటు బొట్లు పెట్ట అక్కడ ఉంటుంది. ఏం కాదు, లైట్
కొద్దిగా దాటిపోండి, కొంచెం ఇంకా ముందుకు పోండి, ఇంకా ముందుకు పోవాలి. ఇంకా ముందుకు పోయిన తర్వాత అటు రోడ్డు ఉంటుంది మీకు, లెఫ్ట్ సైడ్ రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డుకి స్ట్రైట్కి వెళ్ళిపోండి గుదిమల్ల. ఊళ్ళోకి వెళ్ళిపోండి. ఊళ్ళోకి వెళ్ళిపోయిన తర్వాత బ్యాంక్ ఆఫ్
తీయాల మన చేతిలో ఉందనుకొని ధైర్యం చేసినాం.
అంతే.
చేసేసరికి వాళ్ళు లాస్ట్కి వచ్చేసరికి మేమే ఇస్తామని వాళ్ళే ఇచ్చారు.
అన్నీ చేసుకొచ్చాక అప్పుడు తింటారు.
ఫస్ట్ నమ్మని వాళ్ళు తర్వాత వాళ్ళే తీసుకొచ్చి ఇచ్చిపోయారు.
ఆ రోజు నైట్ కూడా అభిషేకం చేసేటప్పుడు కూడా దేవుడు లేడని అనుకొని పోయారు.
ఇంకో చెన్న నువ్వు కొట్టు కొట్టినవా?
తెల్లారి వచ్చి చూసి ఉన్నాడు దేవుడు, మేమే నమ్మలేదు, దేవుడు మంచిగా కానొస్తున్నాడని వచ్చి దండం పెట్టుకొని పోయారు పెద్దలు. వాళ్ళు వేసిందే ఈ పందిరి.
వాళ్ళే వేసారు ఊళ్ళో పెద్ద మనుషులే.
చేసిన వాళ్ళే కానీ అందరూ చేద్దాం పెద్ద
ఇక అందరం కలిసి తల ఒక చేసారు అట్లా.
ఆ వచ్చారు ఇక వాళ్ళు పెద్ద మనుషులు కూడా వచ్చారు అయ్యాల.
అవన్నీ తెచ్చి మేమే నేనే నిలబెట్టిపోయినా.
పొరుగు పొరుగు వాళ్ళు కూడా బాగా వస్తున్నారు శుక్రవారం బాగా.
ఏంటంట?
ఇంకో బాయ్. ఇంకోటి లేదు, ఇది కొట్టదు.
ఈ ఈ ఆయన చెప్పిన తర్వాత
ఎవరు
రెండేపులు పెట్టాలన్నాడు అయ్యగారు.
మరి రెండు దేవుళ్ళకి, మరి ఇద్దరు దేవుళ్ళకి పెట్టాలిగా.
ఇద్దరు దేవుళ్ళు ఉన్నారు కమ్మా.
ఆ
ఇటు పక్క అయితే మంచి కొట్ట వచ్చినట్టు అవపడుతుంది.
అగో స్పష్టంగా అవును కదా,
మంచిగా కానొస్తుంది.
నేను అన్నది కూడా అదే, ఇటు పక్క ఆ లక్ష్మీ నరసింహస్వామి ఎవరైతే ఉన్నారో
అదే.
మూడు సార్లు పెట్టారు.
మంచిగా అవపడుతున్నారు ఆ కళ్ళు కానీ.
సరే ఎవరు ఉన్నాయి అనుకున్నా లేవు అనుకున్నా ఇక మనకు తప్పదుగా, అంతేనా కదంటారా?
అంతే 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 అంతే, ఆయన దేవుడు ఉండాలి అంతే.
ఆయనే గుంజుకుంటాడు, స్పష్టంగా కనపడుతుంది ఇప్పుడు.
జనం కూడా లేదు అన్నోళ్ళు కూడా వచ్చి దండం పెట్టుకొని పోయారు.
అలా కడిగి చూపెట్టాడండి, బాగా బాగా నల్లరాయని చెప్పాడు, అదే నల్లరాయని వచ్చింది.
అసలు అయినా ఇన్ని రాళ్ళల్లో కూడా మనం ఈ రాయి బయటికి తీస్తాను అంటే, గుర్తు పెట్టినాం అంటే మామూలు విషయం కాదు.
బయటికి తీయటం అంటే
ఆయనే రాయేసిండండి ఇట్లా, ఇగో ఈ రాయి తీయండి ఇట్నే వేసిండు.
అయ్యగారు
ఆ రాయి తీయటంలో అదే ఇక ఆయనే ఉగ్రం వచ్చింది, బయటకు వచ్చిండు దేవుడు అని.
ఇగో ఏది
ఈ జనం కిలకిల అంటున్నారు,
అదేలే
మూట పెట్ట
కాంతమంది ఉన్నారు ఆడ, అసలు బాలా బయటకు వెళ్ళిందాకా
అదేలే.
గిలాసులు అయ్యి
మూడు వాళ్ళ జనం వచ్చారు.
ఉండదులే గాలి.
ఉండదు
చుట్టూ తిప్పుతామని చూస్తే నా కూడా వద్దంటాడు. ఇట్నే దీపరాధం మంచిగా ఎప్పుడు వెలుగుద్దని ఈ చుట్టూ గుడ్డ చుడదామన్నా వద్దంట.
అదేలే, మరి ఆయన వద్దన్నారంట.
లైట్ కూడా పెడుతున్నా అన్నాడు ఆయన. చీకట్లో పెడుతున్నా అంటే వద్దు అన్నాడు లైట్.
అది పెడతాం, అవసరమైతే ఇంక అన్నీ కూడా తయారు చేయడానికి ఉండమండి.
ఇటు కూడా పెడతారు.
ఇంకొక నలభై ఐదు రోజులు ఓపిక చేయండి అన్నాడు.
నేను ఆ రోజు అదే అన్నాను రమేష్ గారితో,
ఇంకా రాండి తలా ఒకటి కొడుతురు రండి కొబ్బరికాయ.
పట్టండి
అంటే అయ్యగారు వద్దన్నారండి అంటే
అనుకోతాయి
ఆయన కోసం
కొంచెం
వస్తున్నాడు.
పెత్తనే ఉంటాం ఏదో సమయానికి ఏడున్నప్పుడు.
ఏది కొబ్బరికాయ
అగో కవర్లో ఉన్నాయి అటు
తీరా
ఎంత అయితే కానీ ఇక వారం ఇక రోజు ఇక డైలీ ఇక ఆయనకి నిత్య నైవేద్యం పెట్టడమే ఇక
ఇప్పుడు మన పొలంలో వచ్చిందంటే మనం అదృష్టం అనుకొని భావించుకోవటమే.
అంతే.
చూద్దాం కొన్ని రోజుల పాటు.
అసలు ఆ రోజు
అందులో మన ఖమ్మం జిల్లాలో ఫస్ట్
తీసిన రోజు ఆ రోజు అసలు ఏమీ లేదు, ఒక రాయి అది ఇది అని పోయారు.
అంటారు.
పోయాక అసలు తెల్లారిపాటికి ఆయన రూపం మంచిగా కానొస్తుంది కుంకుమలో కూడా.
వెలిగించిన అత్తయ్య.
అంటే మాకు అనుమానం ఏంటంటే.